అందరు నమస్కారం సమయం సందర్భం లేకుండా నాగబాబు గారు చేసిన కామెంట్స్ నిజంగా కూటమిలో అలజుడు సృష్టిస్తున్నాయి కూటమి కార్యకర్తల మధ్యలో ఈరోజు గొడవలు సృష్టించాలని ప్రయత్నంలో భాగంగానే అన్నట్టు కనపడుతుంది నాగబాబు గారికి కొంచెం కామన్ సెన్స్ ఉన్నా కొంచెం బుద్ధి జ్ఞానం ఉన్నా కొంచెం మెచ్యూరిటీ ఉన్నా ఈ రోజు నాయకుడిగా ఎదుగుతున్నాడు నాయకుడుగా నీకు ఒక ఎమ్మెల్సీ అర్హత ఇచ్చినారు ఎమ్మెల్సీ స్థానం సంపాదించుకున్నావు దానికైనా మర్యాద ఇవ్వాలా కూటమికి మర్యాద ఇవ్వాలన్న కామన్ సెన్స్ ఉన్నట్టు నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడు ఈ రోజు జరుగుతున్న జయకేతనం సభ ఏంది నువ్వు మాటలు మాట్లాడింది నాగబాబు గారు అసలు ఈరోజు అలియన్స్ ఫామ్ అయింది రాష్ట్ర భవిష్యత్ కోసం రాష్ట్ర ప్రయోజనాల కోసం సిద్ధాంతపరంగా లేకపోతే మీ పార్టీ కేడరకుండా సిద్ధాంతపరంగానో విభేదాలున్నా కూడా ఈరోజు రాష్ట్ర భవిష్యత్ కోసం రాష్ట్ర ప్రయోజనాల కోసం చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి పనిచేస్తున్నారు ఆ కూటమి అలియన్స్ ఫామ్ అయిన తర్వాత ఈరోజు రాష్ట్రంలో ఇలాంటి మెజారిటీ వచ్చింది ఖచ్చితంగా అది పవన్ కళ్యాణ్ గారు లేకపోతే చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు లీడర్షిప్ ఎవరో పక్కన పెడితే ఎవరి పాపులారిటీ ఎంతరో పక్కన పెడితే ఈరోజు కూటమి అలియన్స్ లేకపోతే రాష్ట్ర భవిష్యత్తు ఇంపార్టెంట్ అనే ఉద్దేశంతోనే రోజు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ముందుకు వెళ్తున్నారు కానీ ఇలాంటి కొంతమంది విష పాముల వల్లనే ఈ కక్కి మాటల వల్లనే అనవసరంగా కూటమిలో ఆలోచన సూచిస్తున్నట్టు కనపడుతుంది ఎలా ఉందంటే మీరు మాట్లాడుతున్న మాటలు పాముకి ఎంత పాలు పోసి పెంచినా కూడా ఆ పాము విషం కక్కన మానదు విషం చిమ్మి ఈరోజు మనుషులు చంపకన్నా మానదు అన్నట్టు తయారైన పరిస్థితి చూస్తూ ఉంటే మీరు ఈరోజు చేసిన కాంట్రవర్సీ స్టేట్మెంట్స్ ఏదైతే ఉన్నాయో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కేడర్ని కించపరిచే విధంగా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కించపరిచే విధంగా అలాగే తెలుగుదేశం పార్టీ శ్రేణుల్ని మీరు నిరుత్సాహపరిచే విధంగా ఉన్నాయని చెప్పి గుర్తుంచుకోవాలా మీరు మాట్లాడిన ఈ మాటలకి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా క్షమాపణ చెప్పి ఈరోజు మళ్ళీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని మనోభావాల్ని గౌరవించాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ అయినా జనసేన అయినా కార్యకర్తలు అందరూ కూడా పార్టీ కోసం పనిచేసినారు రాష్ట్ర భవిష్యత్తు కోసం పనిచేశారు రెండు పార్టీలు కలిసి ఈరోజు ముందుకెళ్ళాయి కాబట్టే ఈరోజు కూటమి ప్రభుత్వం అలయన్స్ గవర్నమెంట్ రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడుతోంది అలా కాకన్నా మీరు ఇలాంటి సృష్టి గొడవలు సృష్టించే మాటలు మాట్లాడి గతం మర్చిపోయి మీకు గతంలో ఏం జరిగిందో తెలుసుకోకుండా మీరు గతంలో పోటీ చేసినప్పుడు రెండు ఎమ్మెల్యే స్థానాల్లో పోటీ చేస్తే రెండు చోట్ల ఓడిపోయిన పరిస్థితులు మర్చిపోయినట్టున్నారు అలాగే గతంలో మీరు ఎన్నికల్లో పోటీ చేస్తే డిపాజిట్ రాని సంగతులు మర్చిపోయినట్టున్నారు అలాగే గతంలో పవన్ కళ్యాణ్ గారు పన్నెండు సంవత్సరాల నుంచి పార్టీ నడుపుతున్నా కూడా ఏ రోజు కూడా ఒక ఎమ్మెల్యే అవ్వలేదు అది గుర్తుపెట్టుకోవాలి మీరు ఈ రోజు మీకు ఇరవై స్థానాలకు పైగా ఎమ్మెల్యేలు ఉన్నాయి మూడు స్థానాలు మినిస్టర్లు ఉన్నాయి అలాగే మీకు ఈరోజు రాష్ట్రంలో ఒక ఎగ్జిస్టెన్స్ ఉందంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ అలగెన్స్ అని గుర్తుపెట్టుకోవాలి నలభై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ నడుస్తుంది మీరు ఈరోజు రోజు వచ్చి ఏదో మీ వల్లనే మేము మెప్పు పొందాం మీ వల్లనే ఈరోజు గవర్నమెంట్ ఫామ్ చేశాం చంద్రబాబు నాయుడు గారు మీ మీద ఆధారపడ్డారు అని కూడా మీ మూర్ఖత్వం అది గుర్తు పెట్టుకోండి ఇచ్చే గౌరవం ఇచ్చే మర్యాద రాష్ట్ర భవిష్యత్తు కోసం రాష్ట్ర ప్రయోజనాల కోసం మేము ఎంత తగ్గి ఉంటున్నాం అంటే అంత తగ్గి ఉంటున్నాం మా మనోభావాన్ని మీరు కించపరిచిన పట్టించుకోవట్లేదు రాష్ట్రంలో ఉన్న క్యాడర్ని రోజు కించపరిచిన పట్టించుకోవట్లేదు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద మీరు విషం చింబాలని ప్రయత్నం చేసిన పవన్ కళ్యాణ్ పార్టీలో ఉన్న జన సైనికులందరూ కూడా మా మీద గొడవలు చేసినా కూడా ఏ ఒక్క రోజు కూడా మేము మాట్లాడట్లేదు ఎందుకంటే కూటమి అదియన్స్ ఇంపార్టెంట్ రాష్ట్ర భవిష్యత్తు ఇంపార్టెంట్ రాష్ట్ర ప్రయోజనాలు ఇంపార్టెంట్ అని ఈరోజు పవన్ కళ్యాణ్ కూడా అదే మైండ్ సెట్తో ముందుకెళ్తున్నారు కానీ నీలాంటి కార్యకర్తలు నీలాంటి నాయకుల వల్ల జనసేనలో ఉన్న పార్టీ నాయకులు కార్యకర్తలు అనవసరంగా లేనిపోయిన అలజడి సృష్టించి లేనిపోని గొడవలు సృష్టించి ఈరోజు ప్రశాంతంగా ఉన్న కూటమిని గబ్బు పట్టించాలని ప్రయత్నం చేస్తున్నారు ఇలాంటి మాటలు తగ్గించుకొని ఇలాంటి మాటలు మాట్లాడకన్నా కొంచెం మెచ్యూర్డ్గా కొంచెం కామన్ సెన్స్ పెట్టి కొంచెం బుర్ర పెట్టి మాట్లాడితే బాగుంటుంది జబర్దస్త్ కామెడీ షో చేసుకున్నంత ఈజీ కాదు నాగబాబు గారు గుర్తుపెట్టుకోండి జబర్దస్త్ కామెడీ షోలో మీరు ఏం మాట్లాడి నడుస్తుంది రాజకీయంలో మైక్ తీసుకున్న తర్వాత అది కూడా ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నప్పుడు మాట్లాడే మాటలకి ప్రతి మాటకి మీరు అకౌంటబిలిటీ ఉండాలి ప్రతి మాటకి కొంచెం లాయల్టీ ఉండాలి అది లేకన్నా మాట్లాడితే మాత్రం ఇలాంటి చిల్లర మాటలే బయటకు వస్తాయి ఇలాంటి రెచ్చగొట్టే మాటలే బయటకు వస్తాయి క్యాడని అనవసరంగా డిస్టర్బ్ చేసినట్టు ఉంటుంది ఖచ్చితంగా మీరు ఈరోజు క్మాపణ చెప్పాల్సి వస్తుంది ఎంత తొందరగా ఎంత వీలైతే అంత తొందరగా క్షమాపణ చెప్తే రా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మనోభావాన్ని గౌరవించినట్టు అవుతుంది కానీ లేకపోతే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ అలియన్స్ బ్రేక్ అయ్యే పరిస్థితి ఉంటుంది ఈ అలియన్స్ బ్రేక్ అయితే మీకు నష్టం ఎంత ఉంటుందో మాకు జస్ట్ టెన్ పర్సెంట్ అయితే మీకు నైంటీ పర్సెంట్ నష్టం అది గుర్తుపెట్టుకోండి మాకేం ఈరోజు కొత్తగా అది ఓడిపోవడం గెలవడం తెలుగుదేశం పార్టీ నలభై సంవత్సరాలుగా పోరాడుతుంది నలభై సంవత్సరాలుగా ప్రజల్లో ఉంది నలభై సంవత్సరాలుగా కేటర్ పనిచేస్తుంది ఈరోజు మీ వారు వచ్చినంత మాత్రాన మాకేం ఒరిగిపోయింది లేదు మీరు ఒకవేళ విడిపోయినంత మాత్రాన మాకు పోయేది లేదు కాకపోతే రాష్ట్ర భవిష్యత్తు కోసం రాష్ట్ర ప్రయోజనాల కోసం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళని మళ్ళీ సీఎం అవ్వకుండా ఉండాలంటే మనం కలిసి ఉండాల్సిన అవసరం ఉంది కాబట్టే ఈ మనోభావాల్ని దెబ్బతీసే మాటలు కాకుండా కొంచెం పనికొచ్చే మాటలు మాట్లాడాలని చెప్పి కోరుకుంటున్నాం థ్యాంక్ యూ